మరి విశాఖపట్టణంలో కనకమహాలక్ష్మి అమ్మవారు ఒక చెయ్యి తెగిపోయి ఉంటుంది అమ్మవారికి. మరి ఆవిడ ఎంత అనుగ్రహమూర్తి అసలు. ఈ మార్గశీర్ష మాసంలో విశాఖపట్టణంలో కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవస్థానం ఇసకేస్తే రాలదు, అంతటి అనుగ్రహప్రదాయిని. ఆ తల్లి పాదముల దగ్గరికి వెళ్ళి నమస్కరించాలి తప్ప ఆవిడ అనుగ్రహించలేనటువంటి విషయం లేదు. ఈ మధ్య కాకినాడలో నాకు అత్యంత ప్రాణ సమానమైనటువంటి మిత్రుడు, అతన్ని ఆ గుండె ఆపరేషన్ చేయడానికి థియేటర్లోకి తీసుకెళ్లారు అని చెప్పి డాక్టర్ గారు నాకు నా ఫోన్కి మెసేజ్ పెడితే, ఆయన్ని రక్షించుకోవడం నా చేతిలో ఉంటుందా? ఆ పరదేవత రక్షించాలి. పసుపు నీళ్లతో కనకమహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేసి ఆ సమయంలో తిరిగి వచ్చాను, శుభవార్త విన్నాను. ఆ తల్లి గొప్ప అనుగ్రహప్రదాయిని. ఆ తల్లి ఏమివ్వలేదు, ఏదైనా ఇస్తుంది.